నా పేరు మహేంద్ర అండ్ మా నాన్న పేరు రఘు. అతనికి 52 ఏజ్, మాది నెల్లూరు. అండ్ మా నాన్నకి brain tumour cancer ఉండింది, లైక్ లాస్ట్ 3 years నుంచి ఉండింది. అండ్ ఫస్ట్ టైం ఆపరేషన్ చేయించాము, సెకండ్ టైం కూడా జరిగింది. అండ్ అవి వర్క్ అయింది. అండ్ మళ్ళీ పునర్జన్మకు వచ్చాము. వేరే వాళ్ళు సజెస్ట్ చేశారు మా అమ్మ నాన్న వాళ్ళకి. అప్పుడు వచ్చారు, పునర్జన్మకి వచ్చి తీసుకున్నారు. అవి వాడుతుంటే ఇప్పుడు కొంచెం అన్ని బెటర్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఇంతకుముందు ఫుల్ మెమరీ లాస్ ఉంటుంది. పునర్జన్మ వాడుతున్న తర్వాత నుంచి ఇప్పుడు బెటర్ అయ్యారు చాలా. ఏం సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేవు. ఫుడ్ కూడా అన్నీ చూసే వాడుతున్నాము. అండ్ స్లీప్ కూడా బాగానే ఉంది, ఏమి ఇష్యూ ఏం లేదు. ఇంతకుముందు ఫుల్ మెమరీ లాస్ ఉండేది, అంటే లైక్ ఎవరిని గుర్తుపట్టే వాళ్ళు కాదు. లైక్ ఇంకా అసలు ఏం వర్క్ చేస్తున్నాడో ఆయనకే తెలియదు. ఇప్పుడు కనీసం చాలా బెటరే ఉంది, మనుషులు గుర్తుపడుతున్నాడు, పోగలుగుతున్నాడు, ఆయన పైన ఆయన చేసుకోగలుగుతున్నాడు. ఫుల్ హెడేక్ వస్తుంది, ఇంకా తెలియదు మాకుందని. మా నాన్న లైట్ తీసుకున్నాడు చాలా. హాస్పిటల్కి వెళ్తే మా నాన్నకే చెప్పారు, అసలు మాకు ఏం చెప్పని లేదు మా పేరెంట్స్, ఒక అలానే దాచిపెట్టారు. ఒక 2 years అయిన తర్వాత చెప్పారు. ఇంకప్పుడు టైం వచ్చి అప్పటి నుంచి మాకు అర్థమవుతుంది, ఓకే ఇలా జరిగింది ఇలా జరిగింది. అప్పటి నుంచి పునర్జన్మ వాడుతున్నాము. ఇప్పుడు ఒక ఫోర్త్ టైం ఫిఫ్త్ టైం తీసుకుంటున్నాము. వేరే వాళ్ళు సజెస్ట్ చేశారు మా అమ్మకి, మా ఫ్యామిలీకి సజెస్ట్ చేశారు. ఇంకా మా ఫ్యామిలీలో కూడా వేరే వాళ్ళు వాడుతున్నారు, అలా తెలిసి ట్రై చేస్తాం. వాళ్ళు కూడా బాగున్నారు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, చాలా బెటర్గా పనిచేస్తుంది, చాలా బెటర్ రిజల్ట్స్ చూస్తారు. మాకు అయింది అందుకే చెప్తున్నాను.